R T C bus ఢీకొనడంతో తీవ్ర గాయాలకు గురైన తమ గ్రామస్తులకు న్యాయం చేయాలని గుర్రాలగొంది గ్రామ మాజీ సర్పంచ్ ఆంజనేయులు, మాజీ ఎంపీటీసీ హరీష్, మండల నాయకులు ఎల్లారెడ్డి డిమాండ్ చేశారు. రెండు రోజుల క్రితం మల్యాల చౌరస్తా వద్ద ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో ముగ్గురు తీవ్ర గాయాల పాలయ్యారు. అందులో ఇద్దరు సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగా మరొకరికి తీవ్ర గాయాలు కావడంతో హైదరాబాద్ యశోద ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. క్షతగాత్రులకు న్యాయం చేయాలని గ్రామస్తులంతా కలిసి సిద్దిపేట బస్సు డిపోకు వెళ్లగా వారికి ఎలాంటి భరోసా ఇవ్వకపోవడంతో గ్రామస్తులతో కలిసి డిపో ఎదుట వారు బైఠాయించారు. విషయం తెలుసుకున్న వన్ టౌన్ పోలీసులు అక్కడకు చేరుకుని ధర్నా విరమింపజేశారు. ఈ సందర్భంలో పోలీసులకు గ్రామస్తులకు మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు న్యాయం చేస్తామని సర్ది చెప్పడంతో వారు ధర్నా విరమించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. బాధితులకు న్యాయం చేయాలని డిపో మేనేజర్ను అడిగితే అది ఎయిర్ విత్ బస్ అని, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలని అంటున్నాడని తెలిపారు. అయితే గాయాల పాలైన వారు కనీసం చికిత్స కూడా చేసుకోలేని స్థితిలో ఉన్నారని, వారికి బస్సు ఓనర్ లేదా ఆర్టీసీ యాజమాన్యం చికిత్స చేయించాలని కోరారు. వారికి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని తెలిపారు.
రావాల్సిన ఈ ధర్నా చేయాలని కారణం ఏంటంటే ఆర్టీసీ బస్సు అని వాళ్ళంటారు. ఎవరు బా ఏదైతే ఆర్టీసీ ఓనర్లు ఓనరు ఎయిర్ విత్ బస్సు, ఇది మా ఆర్టీసీ సంబంధమే, ఇది ఆర్టీసీ సంబంధం లేదని అనుకుర్రి, ఆర్టీసీ మేనేజర్తో మాట్లాడుకోరు మీరని ఆయన మాట్లాడితే మేము ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత ఆ డిఎం గారికి ఫోన్ చేసినాం, లిఫ్ట్ చేస్తే కట్ చేస్తాడు. ఆల్రెడీ డిఎం గారికి నిన్న కూడా ఫోన్ చేసాను నేను, సార్ మరి ఇది పరిస్థితి అంటే ఆయన కూడా మానవత రూపంగా ఆలోచించి నేను ఇప్పిస్తా, డబ్బులు ఇప్పిస్తా, మీరు మీరు కూడా మాట్లాడరు అని చెప్పిండు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఏమంటాడంటే ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తా అంటాడు. ఐదు వేల రూపాయలు కనీసం అంబులెన్స్ కూడా కిరాయి కిరాయి కాదు అది. ఏడు లక్షల రూపాయలు అవుతున్నాయి అబ్బాయికి, పది పదేళ్ళ అబ్బాయి, పాపం చిన్న అబ్బాయి, మంచి క్లేవర్ పిల్లాడు, మా రజక కుటుంబం సంబంధించిన నాకు ఫ్యామిలీ ముగ్గురు వాళ్ళు. ఇది ఈ రోజు ఇద్దరు కూడా ఆపరేషన్ అవుతున్నాయి గవర్నమెంట్ హాస్పిటల్. ఆ అబ్బాయి సీరియస్ ఉన్నదని యశోద తీసుకుపోతే వాళ్ళు ఏమి ఇన్సూరెన్స్ ఉంది, మీరు ఏమి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోరంటే మాకు ఇన్సూరెన్స్ అవసరం లేదు, ఆ ఇన్సూరెన్స్ డబ్బులు మీరే తీసుకొని మాకు ఆపరేషన్ చేయించండి అని మేము రిక్వెస్ట్ చేసే వాళ్ళు ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తా అంటారు. ఆర్టీసీ సంబంధం లేదని వీళ్ళు అంటారు, ఆర్టీసీ సంబంధం ఉందని వాళ్ళు అంటారు. అందుకే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వస్తే డిఎం గారు లేకపోతే మేము ఇలా ధర్నాకు కూకోవడం జరిగింది. ఏమైనా ఇప్పుడు సీఏ గారు రమ్మని చెప్పింది కాబట్టి వెళ్తున్నాం మేము. మాకు న్యాయం చేసేదాకా మేము మళ్ళీ మాకు న్యాయం జరగకపోతే మళ్ళీ వచ్చి మేము ఇక్కడ కూర్చుంటాం.
మూడు రోజుల క్రితము ఒక బస్సుకు బస్సుతోని ఒక యాక్సిడెంట్ అయింది. అయితే ఒక కుటుంబం సభ్యులు అంటే తండ్రి, కొడుకు, ఇంకొక మహిళ, అమ్మాయి, అయితే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినాక హాస్పిటల్కు చేర్చినాము. సిద్దిపేట గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఆ పిల్లగాడు సీరియస్ ఉన్నాడంటే యశోద హాస్పిటల్ తీసుకుపోయినాం హైదరాబాద్కి. అయితే ఈ ఇన్సిడెంట్ జరిగింది మూడు రోజుల కింద జరిగింది. సరే, హాస్పిటల్ ఆ టెన్షన్లలో ఆ టెన్షన్లలో ఉండడము కొద్దిగా ఈ రెండు రోజులు అయింది. అయితే ఈరోజు చిన్నకోడూరు పోలీస్ స్టేషన్కు ఆ బస్సు ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఆయనకు సంబంధించిన ఆయన పిలిస్తే ఆయనే అమర్యాదగా ఇరే ఏమంటారు ఇరిస్పెక్టల్గా అంటే రెస్పెక్ట్ ఇవ్వకుండా, గౌరవం లేకుండా, రెస్పాన్స్ లేకుండా ఆయన ఎట్లా అంటే నోటికి వచ్చినట్టు అట్లా ఏం చేసుకుంటారో చేసుకోపోరి, ఎట్లా ఏమవుతుంది అవుతుంది, ఇన్సూరెన్స్ ఉన్నది అదే వస్తే వస్తుంది లేకుండా లేదన్న లెవెల్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండే మానవత్వంతో మాట్లాడలేదు. కాబట్టి దానికి నిరసనగా డిపో మేనేజర్ని కలుద్దామని ఇక్కడికి వచ్చినాం. డిపో మేనేజర్ లేడంటే ఫోన్ ఫోన్ చేస్తే కూడా ఫోన్ కట్ చేస్తుండు, ఫోన్ కట్ చేస్తుండని చెప్పి ఇక్కడ నిరసన తెలియజేసినాం. ఈడికెళ్ళి ఇప్పుడు మేము రూరల్ పోలీస్ స్టేషన్కు సిఐ గారు రమ్మన్నారు. అక్కడికి వెళ్ళి సిఐ గారితో మాట్లాడి అట్లే ఆ డిపో మేనేజర్ గారితో అదేవిధంగా ఆ బస్సు యజమానితో మాట్లాడి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం.